కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదం కొన్ని కుటుంబాలను చిన్నాభిన్నం చేసింది. కొడుకు కోసం తల్లిదండ్రులు, భర్త కోసం భార్య కంపెనీ దగ్గర తల్లల్లి తల్లడిల్లుతున్న దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి. బీహార్కు చెందిన శివ్జీ కోసం మూడు రోజులుగా పడిగాపులు కాస్తోంది అతని కుటుంబం. శివ్జీ భార్య, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు. కుటుంబం మొత్తం శివ్జీ సంపాదనపైనే ఆధారపడి ఉంది. ప్రమాదం జరిగిన నాటి నుంచి శివ్జీ ఆచూకీ లేదు. అతని ఆచూకీ చెప్తారేమోనని ఆశగా ఎదురుచూస్తోంది అతని కుటుంబం. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
మూడు రోజులుగా తమ వారి ఆచూకీ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు బాధిత కుటుంబ సభ్యులు. ప్రస్తుతం మనం చూస్తున్నాం బీహార్కి సంబంధించిన కుటుంబం ఇది. శివాజీ శివజీ అని ఒక కార్మికుడు, వాళ్ళ అతనికి సంబంధించిన ఆచూకీ ఇప్పటి వరకు లభించకపోవడంతో ఒకవైపు ఆసుపత్రి, మరొక వైపు ఘటనా స్థలానికి వస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వీళ్ళని అధికారులు పట్టించుకున్న దాఖలు లేదు. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడదాం. కబ్సే కామ్ కర్ రా ఆప్కా బేటా, కా కుచ్ బోల్ రే?
एक महीना सर, एक महीना हुआ बाबू आए थे, अभी नया नया इधर एक महीना हुआ था। हमारा बेटा एक ही बेटा है, एक बेटा है हमारे पास, कोई नहीं अब।
क्या बोल रहे, कुछ बोल रहे यहाँ पर ऑफिसर्स क्या बोल रहे आपको?
हम
बोला है ना कि अकेला बेटा है।
एक बेटा हो, एक बेटा,
वो बोले कि वो इनका ब्लड निकाल के दिए गया इस हॉस्पिटल में, अभी जांच हो रहा है, अभी नहीं कोई कंफर्म नहीं मिला है,
बोल रहा है जांच हो रहा है, जांच हो रहा है। तीन दिन से क्या हो रहा है भैया, क्या हो रहा है?
कोई बॉडी नहीं मिला हमारा बाबू।
कब तक मिलेगा हम लोग को मालूम नहीं है।
तीन दिन से अभी तक बॉडी तक नहीं मिली, क्या हो रहा है तीन दिन तक? हम लोगों का बेटा है, एक ही बेटा है, उसका तीन बच्चा है छोटा छोटा, कैसा उन लोगों को कौन देखता? ये बूढ़ा बाप है, ये माँ है, कौन देखता उसको? कौन देखने वाला कोई भी नहीं बचा भैया।
ప్రస్తుతం మనం చూస్తున్నాం బీహార్ కుటుంబానికి సంబంధించిన బాధితులు వాళ్ళ గోడును వెళ్ళబోసుకుంటున్న పైన మూడు రోజులుగా వాళ్ళు కంపెనీ చుట్టూ తిరుగుతున్నారు, ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సంబంధించిన శివజీకి సంబంధించిన ఆచూకీ లభించకపోవడంతో వాళ్ళంతా కూడా కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ భార్య మనం చూస్తున్నాం, ఆమె గోడును మనం చూడొచ్చు కూడా. ఎందుకంటే మూడు రోజులు కావస్తుండడంతో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఆచూకీ లభించకపోవడంతో వాళ్ళంతా కూడా కన్యాటి కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు కూడా. వాళ్ళంతా కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. ఉదయం నుండి కూడా మేము ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు కేవలం అధికారులు ఎవరూ లేరు, మీడియా తప్ప మిగతా అధికారులు ఎవరూ లేరు. ఎప్పుడైతే మంత్రితో పాటు ఇతర నాయకులు వస్తున్నారని తెలిసిందో అప్పుడు మాత్రమే నాయకులు నాయకులు వచ్చినారన్న సమాచారం తెలిసిన తర్వాతనే, మంత్రుల వచ్చిన సంఘటనా స్థలానికి వచ్చిన తర్వాతనే అధికారులు అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు రావడం అనేది మొదలు పెట్టారు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం అధికారులను అధికారులు ఎవరు కూడా బాధితులను పట్టించుకునే పరిస్థితి అయితే లేదనేది మనకు సంఘటనా స్థలంలో చూస్తే అర్థమవుతుంది. మరి ఎప్పట్లోగా వాళ్ళకి తమ వారి వారిని అప్పగిస్తారు? కనీసం చివరి చూపు ఎలాగో లేదు, కనీసం వాళ్ళకి సంబంధించిన శరీర అవయవాలు ఏమైనా అప్పగిస్తే తీసుకుని వెళ్ళి అంత్యక్రియలు చేసుకోవడానికి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్న వైనం చాలా దారుణమైన ఘటనగానే మనం చెప్పుకోవాలి. ప్రస్తుతం అయితే పాశమైలారం కెమికల్ కంపెనీ వద్ద ఉన్న సిచ్యువేషన్ అయితే చాలా దారుణమని మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.